లేదు. ఇప్పుడు Thulasi Chandu గారిని ఇప్పుడు ఆమె ఒక అద్భుతమైనటువంటి కృషి చేస్తూ ఉన్నారు. అంటే ఎన్నో విషయాలను, మనకందరికీ తెలియని విషయాలను ఎంతో శ్రమ కూర్చి సమీకరించి దానంతా ఒక డాటా తయారు చేసుకొని ఒక సిస్టమేటిక్ పద్ధతి లోపల యువతరాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు, ఒక మంచి భావాలను సమాజం లోపల తీసుకొస్తున్నారు, అనేక మంది యువతను కళ్ళు తెరిపిస్తున్నారు. సరే, ఆమె మీద ఎన్ని విమర్శలు వచ్చినా అంటే ఎవరు వాళ్ళు ఊరుకుంటారు, శత్రువులు ఎందుకు ఊరుకుంటారు? శత్రువులు ఎట్లా ఊరుకోరు, వాళ్ళు చేసే దాడి చేస్తారు. అన్ని దాడులు జరిగినప్పటికీ కూడా ఆమె ధైర్యంగా స్థైర్యంగా నిలబడి తను అనుకున్నటువంటి నమ్మకమైన, తను నమ్ముకున్నటువంటి ఆశయాల మేరకు బాగా కృషి చేస్తూ ఉన్నారు. ఆమె ఒక 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నారు.
అందరికీ నమస్తే. ఇట్లాంటి వేదికల మీద మాట్లాడడం నాకు చాలా కొత్త. సో ఏం మాట్లాడాలి, నేను చేస్తున్న పనితో ఎప్పుడూ నేను కనిపిస్తూ వినిపిస్తూ ఉంటాను. సో ఇక్కడికి నేను ప్రధానంగా పరకాల ప్రభాకర్ సారు చేసిన ప్రజెంటేషను, ఆ ప్రసంగము చాలా అద్భుతంగా అనిపించింది. వాటి మీద నేను గతంలో చాలాసార్లు ఈవీఎంస్ మీద కానీ లేకపోతే ఓట్ చోరీ మీద రకరకాల వీడియోలు చేసినా కూడా మళ్ళీ ఆశ్చర్యపోయేలాగా, మళ్ళీ బాధపడేలాగా ఉండే విషయాలన్నీ మన ముందు పెట్టారు. అయితే ఇవేవి అంటే ఇట్లా జరుగుతోంది అని మనకు అందరికీ తెలుసు, ఈవెన్ సొసైటీలో కూడా అందరికీ తెలుసు. తెలియక కామ్గా ఉండట్లేదు అని నేను నమ్ముతా. ఎవరికి ఏమీ తెలియక కామ్గా ఉండట్లేదు. కామ్గా ఉండే పరిస్థితుల్ని క్రియేట్ చేశారు కాబట్టి కామ్గా ఉంటున్నారు. కదలలేని విధంగా చేశారు కాబట్టి అందరూ నిద్రావస్థలో ఉన్నట్టు, ఏమీ ప్రశాంతంగా ఉన్నట్టు నడిపిస్తున్నారు. సో దీనికి అంటే నేను ఇంకా డీటెయిల్డ్గా చెప్పదలుచుకోలేదు, మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. పరిష్కారం ఏంటి అంటే ఇక్కడ చాలామంది చెప్పినట్లు పొలిటికల్ పార్టీలు కాదు. నాకు దాంట్లో 100% అగ్రిమెంట్ ఉంది. సో పొలిటికల్ పార్టీలు మన సమస్యల్ని పరిష్కరించలేవు. ఈ సిస్టంలో మార్పుల కోసం మనం పొలిటికల్ పార్టీల వైపు, ఏ పార్టీ అయినా సరే పొలిటికల్ పార్టీల వైపు కాదు చూడాల్సింది. పొలిటికల్ పార్టీలు అన్నీ కలిసి జనం వైపు చూడగలిగేలాగా మూమెంటు జనంలో బిల్డ్ కావాలి, సివిల్ సొసైటీలో బిల్డ్ కావాలి అనేది నేను చాలా చాలా స్ట్రాంగ్గా నమ్ముతాను. అది ఎక్కడో ఒక దగ్గర మొదలవ్వాలి, అవుతుంది. ఆ ప్రెషర్ జనం మీద పెరిగిపోయినప్పుడు ఖచ్చితంగా అవుతుంది. ఈవెన్ మనం రీసెంట్గా నేపాల్లో చూసాము. నేపాల్లో వచ్చిన ఆ యువతరం తిరుగుబాటు, జన్జీ రెవల్యూషను, నేను దాన్ని చాలా చాలా డీప్గా స్టడీ చేశాను, క్లోజ్గా చూశాను, ఎవరు దాని వెనుక ఎవరున్నారు ఎవరున్నారు అని. సో అక్కడ ఏ పొలిటికల్ పార్టీ లేదు యాక్చువల్గా. ఒకే ఒక వ్యక్తి అక్కడ జరిగిన భూకంపం వల్ల సర్వం కోల్పోయి ప్రభుత్వం చేసిన నష్టాల్ని ప్రభుత్వం తీరుతో ఆవేదన చెందిన ఒక వ్యక్తి చిన్న చిన్నగా తన సోషల్ మీడియా ద్వారా ప్రజల్లోకి వెళ్ళి మాట్లాడటం ద్వారా సోషల్ మూమెంట్ని బిల్డ్ చేశాడు త్రూ జెన్జీ. సో ఇక్కడుండే వాళ్ళకి లేదా నా వీడియోస్ రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి కూడా ఆ అవేర్నెస్ ఉంటుంది. కానీ స్పందించాల్సింది, ఒక్కసారిగా కదలిక తీసుకొని రావాల్సింది జెన్జీలో. ఇప్పుడు ఎవరైతే 20 ఏజ్, 25 ఏజ్, 19 టీనేజ్లో ఉంటారో వాళ్ళు, లేదా యూనివర్సిటీస్లో స్టూడెంట్స్గా ఉంటారో, they have that power. మొత్తాన్ని మార్చగలిగే శక్తి వాళ్ళలో మాత్రమే ఉంది మన దేశంలో. వాళ్ళకి అవేర్నెస్ వస్తే, వాళ్ళని రియలైజ్ అయ్యేలాగా చేయగలిగితే through the civil society movement, అప్పుడు ఏదైనా సాధ్యమవుతుంది అనేది నేను నమ్ముతున్నాను. కానీ వాళ్ళలో ఎందుకు ఇన్ని జరుగుతున్నా ఇంత చూస్తున్నారు, చాలా చాలా పెద్ద కుంభకోణాలు బయటపడుతున్నాయి, ఎలక్షన్ స్కాములు జరుగుతున్నాయి, ఓట్లు కొంటున్నారు, అన్నీ వాళ్ళ కళ్ళ ముందే. చీఫ్ జస్టిస్ మీద చెప్పు విసిరాడు, ఇంకెవరో ఐపీఎస్ ఆఫీసర్ దళిత్ అనే పేరుతో డిస్క్రిమినేషన్ ఫేస్ చేసి సూసైడ్ చేసుకుంటాడు. కళ్ళ ముందు ఇన్ని జరుగుతున్నా యువతలో ఎందుకు మార్పు రావట్లేదు అంటే, మిగతా దేశాల్లో జరిగిన మూమెంట్స్కి ఇండియాలో ఉండే పరిస్థితికి ఒకటే డిఫరెన్స్ ఏంటంటే, ఇక్కడ మతం మత్తులో పూర్తిగా యువతరాన్ని జోగేలాగా చేశారు. సో ఆ మత్తులో ఉన్నప్పుడు ఏం జరిగినా కూడా ఈ మత్తు అనేది వీళ్ళని డామినేట్ చేస్తూ ఉంటుంది, ఈ మత్తు అనేది వీళ్ళని ఆడిస్తూ ఉంటుంది. కాబట్టి తిరుగుబాటు చేయనివ్వదు, రోడ్లోకి రానివ్వదు. సో అయినా సరే మనకు నిజంగానే ఇది ఎంతో కాలం ఉండదు, ఆకలి ఉంటుంది, దప్పిక ఉంటుంది, లేకపోతే పని కావాలి, కుటుంబాలు ఉంటాయి. కాబట్టి స్లో డౌన్ అవుతుంది ఆ మూమెంట్ రావడము, ఆ ప్రశ్నించడము, లేకపోతే ఎదురు తిరగడము అనేది, రోడ్లోకి వచ్చి ప్రొటెస్ట్ చేయడము అనే ఈ క్రమము, ఇది రావడానికి 15 ఏళ్ళు పట్టచ్చు, 20 ఏళ్ళు పట్టచ్చు, కానీ వస్తుంది. న్యాచురల్గానే రావాలి అది. And through the civil society ద్వారా రావాలి, ఆర్గానిక్గా రావాలి. కానీ పొలిటికల్ పార్టీల ద్వారా ఆ హోప్ అయితే లేదు. పొలిటికల్ పార్టీలు ఎంతసేపటికి ఇమీడియట్ ఫలితాలు వాళ్ళ పార్టీ చుట్టూనే వాళ్ళ స్ట్రాటజీస్ ఉంటాయి కాబట్టి నేనైతే ఏ పార్టీని నమ్మట్లేదు, మిమ్మల్ని కూడా నమ్మమని చెప్పట్లేదు. సో పరకాల ప్రభాకర్ సార్ లాంటి వాళ్ళ మీద నాకు చాలా నమ్మకం ఉంది. ఎవరో ఒకరు ముందుకొచ్చి ఒక బ్యాటన్ పట్టుకోగలిగితే దాని వెనకాల చాలామంది నడిచొస్తారు, ఊహించినంతగా నడిచొస్తారు అని నేను నమ్ముతున్నాను. అలా జరగాలని కోరుకుంటున్నాను. Thank you so much.
ఇన్ని కూడా కాలంగా ఎప్పుడు ఏం జరుగుతుందో ఇప్పుడే మనం చెప్పే ఒక పరిస్థితి మటుకు లేదు. కానీ తప్పనిసరి వస్తుంది అన్నట్లు, మార్పు మటుకు తప్పనిసరి వస్తుంది. ఇప్పుడు మన
Ich habe mich ఇటు చూడండి, ఇటు ఇటు ఇటు.
Cash award.